మీరు యూట్యూబ్లో వీడియోలు చూసేసి గాయత్రి మంత్ర జపం, నారాయణ అష్టాక్షరి మంత్రం లేదా శివపంచాక్షరి మంత్రం ఇలాంటివి జపిస్తున్నారా? మీ సాధన దీనితో సఫలమవుతుందని అనుకుంటున్నారా? కానే కాదు. శాస్త్రం దీన్ని నిషేధిస్తుంది. ఎవరికైతే ఉపనయనం జరిగి ఉంటుందో, యజ్ఞోపవీత ధారణ చేసి కొన్ని నియమాలు నిష్టలు పాటిస్తూ ఉంటారో, అది కూడా గురుముఖతః ఆయా మంత్రాలని ఉపదేశం పొంది ఉంటారో వాళ్ళు మాత్రమే ఆయా మంత్ర జపాలని చేయాలి. మనం ఎక్కడో పుస్తకంలో చదివామని చెప్పేసి ఆ మంత్రం జపిస్తూ ఉంటే ఒక మంచి వైబ్ వస్తుందని చెప్పేసి ఇలాంటి జపాలను చేయకూడదు. దీనివల్ల మనకు అనర్థమే జరుగుతుంది. దీనికి ప్రమాణం కూడా ఉంది. ఇది నోటి మాట కాదు. మహరుద్రదేవుల వారు పార్వతీదేవికి ఉపదేశం చేస్తున్నారు, ఎవరెవరికి ఏ ఏ యోగ్యతలను ఇచ్చారు, ఎవరు ఏ మంత్రాన్ని జపం చేయవచ్చు అని. నేను బ్రాహ్మణుడిని, సంధ్యావందనం చేస్తాను, అయినప్పటికీ ఈ ఓంకారాన్ని జపించడానికి నాకు అధికారం లేదు. అది కేవలం సన్యాసులకు మాత్రమే ఇచ్చారు. అంటే నేను నారాయణ మంత్రం జపించేటప్పుడు ఓంకారాన్ని జపించవచ్చు, కానీ ప్రత్యేకించి ఓంకారాన్ని మాత్రమే జపించే అధికారం అంటే 108 సార్లు లేదా 1008 సార్లు నేను ఓంకారాన్ని జపిస్తాను అంటే అది నాకు విహితమైనది కాదు, నేను చెయ్యకూడదు. ఎవరికైనా సరే ఆ మంత్రం ఉపదేశించబడలేదు, వారికి ఆ అధికారం ఇవ్వలేదు అంటే వారు చేయకూడదు. సింపుల్గా అర్థం అవ్వాలంటే ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. బ్యాంకులో మీరు ఒక చెక్ తీసుకుని వెళ్ళారు. ఆ చెక్ విలువను బట్టి ఒక 50,000 కంటే తక్కువ ఉంటే ఒక జూనియర్ ఆఫీసర్ అప్రూవ్ చేయవచ్చు. 1 లక్ష అలా ఉంటే బహుశా ఒక సీనియర్ ఆఫీసర్ అప్రూవ్ చేస్తారు. 5 లక్షలు 10 లక్షలు ఉంటే అసిస్టెంట్ మేనేజర్, 50 లక్షలు అంతకంటే ఎక్కువ ఉంటే బహుశా మేనేజరు, అంతకంటే పై అధికారి మాత్రమే అప్రూవ్ చేయాలి. ఈ విధంగా ఏవైతే నియమాలు మనం లౌకిక దృష్టాంతంలో చూస్తామో అలాగే మంత్రజపంలో కూడా కొన్ని కొన్ని నియమాలు నిష్టలు ఉన్నాయి. వాటిని అతిక్రమించి నేను ఆ జపాన్ని చేస్తాను, నేను ఎవరు చెప్పినా వినను అంటే అది మీ విచక్షణకే వదిలేస్తున్నాను. కానీ శాస్త్రనియమం ఏముంది అనేది మాత్రము మీకు తెలియజేస్తున్నాను. మీరు అలా చేస్తూ ఉండే దయచేసి వాటిని ఇకపైన చేయకండి. భగవన్నామ సంకీర్తన చేయడానికి ఎవరికైనా అధికారం ఉంది, కానీ మంత్రజపం చేయడానికి కొంతమందికి కొన్ని రకాల నియమనిష్టలను అనుసరించి వారి వారికి ప్రత్యేకమైన అధికారాలు ఇవ్వడం జరిగింది. వాటిని ఉల్లంఘించకపోవడమే ఎంతో శ్రేయస్సు. శుభమస్తు. జై శ్రీరామ్.